ప్రతి అవతారం విష్ణువు నుంచే వచ్చింది, అక్కడి నుంచే రావాలి, అది అనివార్యం. మీరు కూడా ఆ విష్ణువు అవతారమే. ఎందుకంటే విష్ణువు మాత్రమే అనేక రూపాలుగా అవతరించగలడు. విజ్ఞాన శాస్త్రం పదార్థంపై చేసిన పరిశోధనలో ప్రతి అణువులోనూ ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనే మూడు భాగాలున్నాయని కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా ధార్మిక సిద్ధాంతం కూడా ఈ విశ్వం సృష్టి, స్థితి, లయం అనే మూడు భాగాలతో కూడి ఉందని, వాటిని సృష్టికర్త అయిన బ్రహ్మ, స్థితికర్త అయిన విష్ణువు, లయకర్త అయిన మహేశ్వరుడు నిర్వహిస్తారని చెప్పింది. సృష్టి ప్రారంభం కాబట్టి ఆదిలో జననమని, లయం చివరిది కాబట్టి అంతంలో మరణమని, ఆదికి అంతానికి మధ్యలో ఉండేదే స్థితి అని, అంటే కొనసాగే జీవితమని వివరించింది. ప్రతి ప్రారంభానికి ఏదో ఒకరోజు ముగింపు తప్పదు. కాబట్టి ఆదికి అంతానికి మధ్యలో ఉండే స్థితికి ప్రత్యక్ష సాక్షిగా కనిపించేదే జీవితం. సృష్టికారకుడైన బ్రహ్మకు లయకారకుడైన మహేశ్వరుడికి మధ్యలో స్థితికారకుడైన విష్ణువు ఉంటాడు. అంటే ఈ పూర్తి ప్రక్రియలో విష్ణువు మధ్యలో ఉంటాడన్నమాట. సృష్టి మొదట్లో అంటే జన్మించేటప్పుడు ఒక్కసారి మాత్రమే బ్రహ్మ అవసరం ఉంటుంది. అలాగే లయం అయ్యేటప్పుడు అంటే మరణించేటప్పుడు ఒక్కసారి మాత్రమే మహేశ్వరుడే అవసరం ఉంటుంది.
ఈ రెండింటి మధ్యలో జరిగే జీవితమంతా విష్ణువుకు సంబంధించినదే. ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవి పేర్లు కాదు, వ్యక్తులు కాదు, అవి శక్తి స్థితులు. ఈ సృష్టి క్రమంలో బ్రహ్మ మహేశ్వరుల పాత్ర చాలా చిన్నది. ఎవరు ఈ సృష్టికి స్థితికారుడో అలాంటి విష్ణువు పాత్ర చాలా పెద్దది. ఎందుకంటే జీవమే ఆయన. అయితే రాముడే కృష్ణుడు అనే ఆలోచన తప్పు. ఏ శక్తి రాముడిగా అవతరించిందో అదే శక్తి కృష్ణుడిగాను అవతరించింది. అదే శక్తి మీలోనూ ఉంది. రాముడు ఏ శక్తి నుంచి అవతరించాడో మీరు కూడా అదే శక్తి నుంచి అవతరించారు. అందుకే మన హిందూ ధర్మం ప్రతి జీవాన్ని దైవంగా పరిగణిస్తుంది. కాబట్టి జీవం అంటేనే విష్ణువు. అందుకే అన్ని అవతారాలు అక్కడి నుంచే రూపుదిద్దుకున్నాయి. కాబట్టి విష్ణువు ఒక వ్యక్తి అని భావించడం పొరపాటు. రాముడు ఒక వ్యక్తి, కృష్ణుడు ఒక వ్యక్తి, కానీ విష్ణువు ఒక వ్యక్తి కాదు. అది ఒక శక్తి స్వరూపం. అందుకే ఆ శక్తికి ఉన్న పేరు విష్ణువు. అయితే విష్ణువుని వ్యక్తి అని పొరపాటు పడడానికి ఒక కారణముంది. పాతకాలంలో భావ వ్యక్తీకరణ కవిత్వ రూపంలో సాగేది. ఆ కవిత్వమే శక్తిని కూడా వ్యక్తిని చేసింది. ఎందుకంటే మనం శక్తిని మరో రూపంలో వ్యక్తీకరించలేము. అందుకే మన పురాణాలలో అలా వ్యక్తీకరించడం జరిగింది. మనం దేనిని జీవితం అంటాం? అది ఎక్కడి నుంచి వస్తుంది? దాని అంతం ఎలా జరుగుతుంది? తర్వాత అది ఎక్కడికి పోతుంది? అది కదిలేలా, ఎదిగేలా, చివరకు కుచించుకుపోయి లేకుండా పోయేలా చేసే శక్తి ఏది అనే సందేహాలకు సమాధానం కోసం అన్వేషించే విజ్ఞాన శాస్త్రం చివరికి అణువులో ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్లు ఉన్నాయని కనుక్కుంది. వాటినే మన ధార్మిక శాస్త్రం త్రిమూర్తి తత్వాలైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులతో పోల్చింది. అంటే విజ్ఞాన ధార్మిక శాస్త్రాల భావన ఒకటే అని స్పష్టంగా తెలుస్తోంది. ప్రోటాన్ అనేది విజ్ఞాన శాస్త్రం ప్రకారం ధనాత్మక శక్తి. దానిని మనం సృష్టికారకుడైన బ్రహ్మతో పోలుస్తాం. అలాగే విజ్ఞాన శాస్త్రం ప్రకారం ఎలక్ట్రాన్ రుణాత్మక శక్తి. దానిని మనం లయకారకుడైన మహేశ్వరుడితో పోలుస్తాం.
ఈ రెండింటి మధ్య ఉండే న్యూట్రాన్ను మనం స్థితికారకుడైన విష్ణువుతో పోలుస్తాం. ఇది కేవలం భాషాపరమైన భేదం మాత్రమే. ఒకటి విజ్ఞాన శాస్త్ర పరిభాషలో చెప్పబడితే మరొకటి ధార్మిక భాషలో చెప్పబడింది. అసలు జీవితం మొత్తం విష్ణువు యొక్క అవతారమే. ఒక పువ్వు వికసిస్తే అది విష్ణువు వికసించినట్లు, ఒక నది ప్రవహిస్తే అది విష్ణువు ప్రవహిస్తున్నట్లు, ఒక చెట్టు పెరుగుతుంటే అది విష్ణువు ఎదుగుతున్నట్లు. అలాగే విష్ణుశక్తి ఒక స్త్రీలా ఒక పురుషునిలా జన్మించి పెరిగి జీవిస్తుంది. ఆ జీవం చివరి క్షణాలు మాత్రం మహేశ్వరుడివి. కాబట్టి జీవం మరణించేటప్పుడు దానిని విష్ణువు నుంచి మహేశ్వరుడు స్వీకరిస్తాడు. అందుకే ఆయన లయకారకుడయ్యాడు. కాబట్టి అన్ని అవతారాలు విష్ణువు నుంచి ఉద్భవించాయని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే విష్ణుశక్తి అనేక అవతారాలుగా రూపుదిద్దుకుందన్నమాట. అందుకే మన హిందూ ధర్మం, మన సనాతన ధర్మం ప్రతి జీవాన్ని దైవంగా పరిగణించింది.